బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఐదుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లు కొట్టివేస్తూ స్పీకర్ తీర్పిచ్చిన నేపథ్యంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి స్పందించారు. తాను బీఆర్ఎస్ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేయలేదని స్పష్టం చేశారు. ఈ మేరకు స్పీకర్కు వివరణ ఇచ్చారు. తాను కాంగ్రెస్ పార్టీలో చేరలేదని కడియం స్పష్టం చేశారు. తాను పార్టీ మారనన్నది పచ్చి అబద్ధమన్నారు. ఈ విషయంలో తనపై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కడియం వివరణ ఇచ్చిన ప్రతిని speaker Prasad Kumar B R S M L A వివేకానందకు పంపారు. ఈ క్రమంలో గతంలో కాంగ్రెస్ పార్టీలో ఎందుకు చేరాల్సి వచ్చిందో శ్రీహరి చెప్పిన వీడియోను సోషల్ మీడియాలో బీఆర్ఎస్ నేతలు వైరల్ చేస్తున్నారు. ఐదుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లను కొట్టివేస్తూ స్పీకర్ తీర్పు ఇచ్చిన నేపథ్యంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి స్పందించారు. దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి రాము అందిస్తారు. రాము, చెప్పండి, ఎప్పుడైతే నిన్న ఎమ్మెల్యే అనర్హత పిటిషన్లను కొట్టివేస్తూ అదైతే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు సంబంధించి స్పీకర్ తీర్పిచ్చిన నేపథ్యంలో ఒక్కసారిగా మొన్నటిదాకా మౌనం వహించిన కడియం శ్రీహరి వెంటనే స్పందించారు. తాను అసలు బీఆర్ఎస్ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేయలేదని చెప్పారు. ఎప్పుడూ తాను కాంగ్రెస్ పార్టీలో చేరలేదని, కావాలని కొందరు దుష్ప్రచారం చేస్తున్నారని చెప్తున్నారు. దీని గురించి తాజా అప్డేట్ ఏంటి?
నిన్న ఐదుగురు ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్ సంబంధించి స్పీకర్ గడ్డం ప్రసాద్ వాళ్ళ పార్టీ మారినట్టు ఆధారాలు లేవని కొట్టేయడంతో మొన్నటిదాకా మౌనంగా ఉన్న కడియం శ్రీహరి మాత్రం ఒక్కసారిగా స్పందించారు. నాపై కావాలని కొంతమంది బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు, నేను కాంగ్రెస్ పార్టీలో చేరలేదని చెప్పేసి చెప్తున్నాడు చెప్తున్న పట్ల ఒకవైపు ప్రతిపక్ష బీఆర్ఎస్ తో పాటు ప్రజలు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. అసలు కాంగ్రెస్ పార్టీలో చేరినప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యక్రమాల్లో ఎలా పాల్గొంటారు, కాంగ్రెస్ పార్టీ కండువా వేసుకుని ఎలా తిరుగుతారు, ప్రభుత్వ కార్యక్రమంలో అధికారికంగా ఎలా పాల్గొంటారు అని చెప్పేసి ఒకవైపు గతంలో నియోజకవర్గ అభివృద్ధి కోసమే నేను కాంగ్రెస్ పార్టీలో చేరానని చెప్పేసి కడియం శ్రీహరి ఏదైతే వ్యాఖ్యానించారో ఆ వీడియోను మాత్రం ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారుతున్న పరిస్థితి. ఒకవైపు తన కూతురు కడియం కావ్య ఎంపీ టికెట్ కోసం కాంగ్రెస్ పార్టీలో చేరాలని చెప్పేసి అప్పటికి పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. కానీ కడియం శ్రీహరి ఇన్నాళ్ళుగా మౌనంగా ఉన్న కడియం శ్రీహరి మాత్రం ఒక్కసారిగా స్పందించి కావాలని నా పైన కొంతమంది నేను పార్టీ మారాను, పార్టీ ఫిరాయింపు చేశానని చెప్పేసి చెప్తున్న పట్ల ఒకవైపు ఆగ్రహం వ్యక్తం వ్యక్తం చేస్తుంది. నేను పార్టీ మారినట్టు ఎలాంటి ఆధారాలు లేవని చెప్పేసి చెప్తున్న నేపథ్యంలో ఈ రోజు కడియం శ్రీహరితో పాటు దానం నాగేందర్కి సంబంధించిన అనంతర పిటిషన్ వాళ్ళ ఇంకా ఇప్పటివరకు పూర్తి కాలేదు. ఈ రోజు దాని విచారణ విచారణకు వచ్చే సమయంలో కడియం శ్రీహరి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం పట్ల ఒకవైపు అధికార కాంగ్రెస్ పార్టీతో పాటు అసలు బీఆర్ఎస్ లో కూడా ఒకవైపు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అక్కడ గతంలో ఎమ్మెల్యేగా పనిచేసిన తాటికొండ రాజయ్య రాజయ్యతో పాటు అతని అనుచరులు కూడా కడియం శ్రీహరి గతంలో కాంగ్రెస్ పార్టీలో చేరిన చేరినప్పుడు ఆ వివిధ సభలు సమావేశాలు పాల్గొన్న వీడియోలు అవన్నీ కూడా ఇప్పుడు ప్రస్తుతం వాళ్ళ సోషల్ మీడియా ఖాతాలో వైరల్ చేస్తున్న పరిస్థితి. అసలు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారా, బీఆర్ఎస్ లో ఉన్నారా అని చెప్పేసి ప్రశ్నిస్తున్న పరిస్థితి. కడియం శ్రీహరి గతంలో మంత్రి కొండా సురేఖతో వైరం పెట్టుకొని పొంగులేటి శ్రీనివాస్ రెడ్డితో మంత్రి పదవి కోసం లాబింగ్ చేశాడు. అలాంటి విషయాలన్నీ కూడా ప్రస్తుతం తెర మీద తీసుకొస్తున్న తరుణంలో కడియం శ్రీహరి ఒక్కసారిగా ఈ వ్యాఖ్యలు చేయడం, నేను అసలు పార్టీ మారలేదని చెప్పడం కూడా చాలా హాస్య హాస్యాస్పదంగా ఉందని చెప్పేసి బీఆర్ఎస్ నేతలు వ్యాఖ్యానిస్తున్నారు. ఓవరాల్ గా చూస్తే మాత్రం కడియం శ్రీహరి వ్యవహారం ముందు ముందు ఏ విధంగా జారీ చేస్తుంది, స్పీకర్ ఇతని వ్యవహారాన్ని ఏ విధంగా తీసుకుంటారని చెప్పేసి ఒక చర్చ అయితే సాగుతుంది. రహీం.
Right, thank you Ram. Right, thank you for update.
మన గ్రామాలను అభివృద్ధి చేసుకుందామని చెప్పాను. మీరు నమ్మకంతో నాకు ఓటేసి గెలిపించారు. నేను గెలిచిన పార్టీ అధికారంలోకి రాలేదు, కానీ ఈ నియోజకవర్గ ప్రజలకు ఇచ్చిన హామీని ఎట్లా నిలబెట్టుకోవాలి, ఈ గ్రామాలు ఎట్లా బాగుపడాలి, ఈ నియోజకవర్గం ఎట్లా ఈ నియోజకవర్గం ఎట్లా అభివృద్ధి చెందాలని ఆలోచించి నేను కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. ముఖ్యమంత్రిగా గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు స్వయంగా పిలిచి, అన్న మీరు మా పార్టీలోకి రండి, ప్రభుత్వంలోకి మీ ప్రభుత్వానికి మీ అనుభవం అవసరం, మీ నియోజకవర్గ అభివృద్ధిని మీరు ఊహించిన దానికంటే బ్రహ్మాండంగా చేద్దామని చెప్పి వారు నన్ను కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. ఈ నియోజకవర్గం యొక్క అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం అండ ఉంటేనే, ప్రభుత్వ సహకారం ఉంటేనే అభివృద్ధి చేయగలుగుతామని ఆలోచించి నేను కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి సంవత్సరం కావస్తున్నది. మన గ్రామాలను అభివృద్ధి చేసుకుందామని చెప్పాను. మీరు నమ్మకంతో నాకు ఓటేసి గెలిపించారు. నేను గెలిచిన పార్టీ అధికారంలోకి రాలేదు, కానీ ఈ నియోజకవర్గ ప్రజలకు ఇచ్చిన